Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 20,000 పెట్టుబడి సాయం అందిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం తొలి విడత కిసాన్ పథకం నుండి 2,000, రాష్ట్ర ప్రభుత్వం నుండి 5,000, రైతులకు సుఖీభవ పథకం కింద 7,000 బ్యాంకు ఖాతాలో జమ చేయడంతో రైతులు ఆనందానికి హద్దులు లేకపోలేదు. గొల్లపూడి మార్కెట్ వద్ద రైతులు అందరితో కలిసి అన్నదాత సుఖీభవ కింద మహా ర్యాలీని నిర్వహించాము. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు అందే విధంగా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. పార్టీకి అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందరికీ అందజేస్తాము. మైలవరం నియోజకవర్గంలో 1320 మందికి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ని అందజేశాము. ఆరోగ్యశ్రీలో ఉచితంగా సేవలందిస్తున్న ఆరోగ్యశ్రీలో లేని పథకాలకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నిధులు అందజేశాము. అన్ని రకాలుగా ప్రజలకు కూటమి ప్రభుత్వం ప్రజలకే అండగా ఉంటోంది.
రైతు సంబర సభ కార్యక్రమం ఇక్కడ గొల్లపూడి మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసుకోవడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, నిత్యం ప్రజా సమస్యల మీద పోరాడి నేను 4 రెట్లు నాకు వీళ్ళు ఘన విజయం సాధించారు, వీళ్ళకి నేను ఏ విధంగా ఉపయోగపడాలి, ఎంత దగ్గరగా ఉండాలని చెప్పనేసి మన పక్కనే ఏ సమస్య వచ్చినా మనల్ని ఆదుకుంటా ఉండే మన ప్రీతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, అతిరథ మహారథులకి, ఈ కార్యక్రమానికి చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అని ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం వెనకటి రోజుల్లో కదా అయ్యప్ప భజన పెట్టుకున్నా, లేకపోతే వెనకటి రోజుల్లో ఎవరన్నా భోజనం పెడితే అన్నదాత సుఖీభవ, మాకు భోజనం పెట్టావయ్యా, నువ్వు శుభ్రంగా ఉండాలి అని మనం ఆశీర్వదిస్తాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ రైతులందరినీ ఆశీర్వదిస్తుంది. కాబట్టి మనందరం మీరు కూడా శుభ్రంగా సంతోషంగా 2047 వరకు ఈ రాష్ట్రాన్ని మీరు పరిపాలించాలి. మీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టుగా మా అమ్మందరినీ కూడా మీరు కాపాడాలయ్యా.
నమస్కారం. మనం అందరం కూడా పోయినటువంటి వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు ఆగం చేసి వెళ్తే ఆ ముఖ్యమంత్రి గారు రైతులు కానీ ప్రతి ఒక్క వ్యవస్థల్ని నాశనం చేసి వెళ్ళిపోయారు. ఈరోజు ఒక ఇల్లు సరిచేసుకోవాలంటే ఎంత ఇబ్బంది పడాలో చంద్రబాబు నాయుడు గారు చాలా రకాలైన ఇబ్బందులు పడి ఈ రైతు శ్రేయస్సు కోసం రైతులకు సూపర్ 6 పథకంలో భాగంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా 7,000 రూపాయలు వేయటం జరిగింది. అలానే రేపు రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ 7,000.
పెద్దలందరూ కూటమి నాయకులు, మన మైలవరం నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు, రైతాంగానికి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి సూపర్ 6 పథకాల్లో భాగంగా రైతు భరోసా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంలో 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మొత్తం 4 దఫాలుగా 20,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన కేంద్రంతో మాట్లాడి ఆ కార్యక్రమం మొదటి దశగా రాష్ట్రం మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు ఉన్నటువంటి ప్రతిపక్షం, అసలు ప్రతిపక్షం అనేది లేదు, కానీ వాళ్ళు 11 మంది గెలిచారు కాబట్టి వాళ్ళు రోజు అవాకులు చవాకులు పేలుతున్నారు. అసలు ఈ రోజైతే మనం ఎంత ట్రాక్టర్లు పిలిచినా, ఎంతమంది రైతులు రమ్మన్నా వాళ్ళకు స్వచ్ఛందంగా ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం నాయకత్వం మీద గౌరవం లేకపోతే ఇంతమంది రైతులు స్వచ్ఛందంగా అసలు మన ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గర నుంచి మార్కెటింగ్ యార్డ్ వరకు అంత ర్యాలీ ఉంది. మనం ఎంత బలవంతం చేసినా రైతాంగంలో ప్రభుత్వం మీద ఉంది. అట్లానే మహిళలు కూడా ఎంతో ప్రశాంతంగా బస్సుల్లో ఆ కార్యక్రమం జయప్రదం అయింది. ప్రతి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు బాధ్యత చేస్తూ నిధులను
నా పేరు రాధిక. ముందుగా వసంత కృష్ణప్రసాద్ గారు, మన ఎమ్మెల్యే గారికి నమస్కారాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, పైగా రైతు భరోసా అనేది మనకి చాలా ముఖ్యం. ఎందుకంటే రైతు బాగుంటేనే ప్రజలందరూ బాగుంటారు. ఈ రైతుకి 7,000 రూపాయలు చొప్పున ఇస్తున్నారు గవర్నమెంట్. దానివల్ల ఫ్యూచర్లో కూడా ఇంకా బాగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సభాధ్యక్షులు, రూరల్ మండల పార్టీ కార్యదర్శి సోదరుడు మందా మురళి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన అందరి అభిమాన నాయకులు, మన శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు, అదేవిధంగా మైలవరం నియోజకవర్గ పరిశీలకులు ధారు నాయక్ గారు, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు మిత్రులు ఉయ్యూరు వెంకట నరసరావు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సోదరులు బొమ్మసాని సుబ్బారావు గారు, అదేవిధంగా కొండపల్లి మున్సిపల్ చైర్మన్ సోదరుడు చిట్టిబాబు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఈ రోజున మరి ఏదైతే రైతు సంబర సభ ఏర్పాటు చేయాలి, ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ఈ రోజున ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఈ సభ నిర్వహించాలి, మరి మైలవరం నియోజకవర్గ రైతాంగాన్ని ఈ రోజున ఏదైతే అన్నదాత సుఖీభవ దానిలో భాగంగా ఈ రోజున ఈ యొక్క సభ ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలిపించి మన శాసనసభ్యులు మరి నిన్న ఈ తీసుకున్న ఈ నిర్ణయం ఈ రోజు నియోజకవర్గ అన్ని గ్రామాలు కూడా ఈ రోజు ఈ సభ ఏర్పాటు చేసుకుందామని చెప్పి అందరికీ కూడా సమాచారం ఇస్తే ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఊరు నుంచి ఆ యొక్క గ్రామాల్లో ఎన్ని ట్రాక్టర్లు అయితే ఉన్నాయో అన్ని ట్రాక్టర్లు కూడా ఈ రోజున ఈ సమావేశంలో పాల్గొన్నారు. అంటే రైతు సంబర సభ నిజంగా ఆనందదాయకంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో వేదికను అలంకరించిన పెద్దలు బొమ్మసాని సుబ్బారావు గారు, మన నియోజకవర్గ పరిశీలకులు దారు నాయక్ గారు, అలాగే చెన్నుబోయిన చిట్టిబాబు గారు, సీతారామయ్య గారు, నరసింహారావు గారు, మన జనసేన నాయకురాలు చెరుకుమల్లి రాధిక గారు, చుట్టకుదురు శ్రీను గారు, మన మార్కెట్ యార్డ్ చైర్మన్ నర్రా వాసు గారు, అట్లాగే నాగేశ్వర రెడ్డి గారు, చుట్టకుదురు శ్రీనివాసరావు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాలకు సంబంధించిన రైతులకి, రైతు నాయకులకి, కూటమి నాయకులందరికీ నా నమస్కారం. ఈరోజు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇప్పుడు ఇస్తున్న వైఎస్ఆర్ ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరింత మెరుగ్గా సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, మేమన్నీ శాచురేషన్ మోడ్లో ఇస్తే ఇంకా వాళ్ళు ఇచ్చేది ఉంది అని. కూటమి ప్రభుత్వం ఏమి ఇచ్చింది అంటే
సభాధ్యక్షులు, గౌరవనీయులు, ఈ సమావేశానికి ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి, వేదికను పెద్దలు బొంసాని సుబ్బారావు గారి, జంపాల సీతారామయ్య గారికి, నరసింహరావు గారికి, అదేవిధంగా సోదరికి డైరెక్టర్ గారికి, మురళి గారికి, వాసు గారికి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు 3:30 గంటలు చూస్తా ఉన్నారు. రైతులంటేనే కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే రైతులు. ఎన్నికల ముందు సూపర్ 6 హామీలు ఇచ్చారు. ఆ సూపర్ 6 హామీలో భాగంగానే అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ వల్ల ఈ రోజు రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. గతంలో చూశారు, 2019 నుంచి 2024 వరకు ఒక దుర్మార్గ ప్రభుత్వం, ఒక దుర్మార్గపు ముఖ్యమంత్రి వచ్చారు. రైతులను పట్టించుకోలేదు, మహిళలను పట్టించుకోలేదు. ఇవన్నీ అనుభవం ఉన్న వ్యక్తి, రాష్ట్రానికి ఆదర్శమైనటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూటమి ఏర్పాటు చేసుకొని మన ప్రజల గురించి ఆలోచించాలని, రైతులకి అన్నదాత సుఖీభవ, మహిళలకైతే ఫ్రీ బస్సు, అదేవిధంగా తల్లికి వందనం, అదేవిధంగా 1వ తారీఖు పింఛను, అదేవిధంగా మన అన్న క్యాంటీను, అనేక సంక్షేమ పథకాలు ప్రారంభించి ఈ రోజుకి దాదాపు 80% హామీలని నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా చేతల ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆ గతంలో ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి వల్ల ఆంధ్ర రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కిపోయింది. ఈ దుర్మార్గ ప్రభుత్వం రాకూడదనే ఉద్దేశంతోనే గతంలో జగన్మోహన్ రెడ్డికి తగిన రీతిలో బుద్ధి చెప్పారు. అయినా కానీ వాళ్ళు బుద్ధి రాలేదు. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి విమర్శిస్తున్నారు. అదేవిధంగా మనం చిన్న పొరపాటు చేయకుండా రాష్ట్రంలో రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు సంక్షేమం ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే కూటమి ప్రభుత్వమే కావాలని మొన్న జరిగిన పులివెందుల ఎలక్షన్లో కూడా ప్రజలు తీర్పు ఇచ్చారు. ఈ తీర్పును గుణపాఠం తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఇక మీదట పనిచేసే ప్రభుత్వానికి విమర్శించకూడదు, పొగడాలని ఈ అవకాశం లేదు కాబట్టి, ఇప్పుడు సమయం లేదు కాబట్టి మిత్రులు నేను దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం.
ఏమైతే సూపర్ 6లో ప్రధాన హామీలైనటువంటి తల్లికి వందనం అమలు చేయటం, అలాగే స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయటం, మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయటం కోసం అన్నదాతలు కదిలి రావటం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏమైతే సంవత్సరానికి 20,000 పెట్టుబడి సాయం అందిస్తా ఉన్నామో దాంట్లో భాగంగా తొలి విడత పిఎం కిసాన్ యోజన కింద 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు, మొత్తంగా 7,000 రూపాయలు రైతన్నల అకౌంట్లో జమ చేసినందుకు ఈరోజు రైతులందరం కలిసి, రైతులతో కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమం మరింత మెరుగ్గా, సంక్షేమం పూర్తిగా అందరికీ చేస్తామన్న మాట కట్టుబడి అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం. అట్లాగే అభివృద్ధిని కూడా కలుపుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా అంతే, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందరికీ అందజేస్తాం. ఈ నియోజకవర్గంలో ఇప్పటికి 1,300 పైచిలుకు సీఎంఆర్ఎఫ్ల రూపేణా 8,29,00,000 రూపాయలు 1,320 కుటుంబాలకు పైగా సాయం అందించడం జరిగింది. ఒక పక్క ఆరోగ్యశ్రీలో ఉచితంగా సేవలు అందిస్తున్నప్పటికీ ఆరోగ్యశ్రీలో అందుబాటులో లేని వాటికి వారు సొంతంగా చేసుకున్న వాటికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ నిధులు కూడా ఇప్పించడం జరుగుతూ ఉంది. ఈ రకంగా అన్ని రకాలుగా ప్రజలకి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు.
సార్, 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలు 1500 వేస్తా అన్నారు, ఎప్పటి నుంచి?
ముఖ్యమంత్రి గారు నిర్ణయించి ప్రకటిస్తారు. ఒక్కొక్క పథకం ఒక అధికారంలోకి వచ్చిన తొలి రోజు పెన్షన్లు మొదలైనవి, ఆ తర్వాత తల్లికి వందనం స్టార్ట్ అయింది, గ్యాసు, అట్లాగే సిటీల్లో అన్న క్యాంటీన్లు మొదలైనవి, ఆ తర్వాతే అన్నదాత సుఖీభవ మొదలైంది, మొన్న స్త్రీ శక్తి కింద బస్సు పథకం మొదలైంది. ఒక క్రమ పద్ధతిలో ప్రతి 2 మాసాలకి 3 మాసాలకి ఒక పథకం ప్రారంభమవుతుంది, అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అది ఇంకా ప్రకటించలేదు. ముఖ్యమంత్రి గారు త్వరలో ఆయన ఎప్పుడు ప్రకటిస్తే అప్పుడు మీ అందరికీ తెలుస్తుంది. తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తారు. Thank you.